Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And yeah welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో నా ఫ్రైడే రొటీన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవ్రీ ఫ్రైడే is different అండి. ఎందుకంటే నేను అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి తొమ్మిది శుక్రవారాల పూజ చేస్తానని మొక్కుకున్నా. ఆల్రెడీ ఫైవ్ వీక్స్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇది సిక్స్త్ వీక్ పూజ అనమాట. ఈ రోజు వీడియోలో నా పూజా రూమ్ క్లీనింగ్తో పాటు లక్ష్మీ అమ్మవారి పూజా విధానం అంతా క్లియర్గా షేర్ చేస్తాను. ఈ రోజు మాకు డే చాలా పాజిటివ్గా స్టార్ట్ అయింది. ఎందుకంటే పొద్దున్న లేచి చూసేసరికి బ్యాక్ సైడ్ బాల్కనీలో ఇలా మంచిగా ఆవు ఈనింది. శుక్రవారం రోజు ఒక మగపిల్లాడు పుట్టాడు. అబ్బా, చూడ్డానికి ఎంత బాగున్నాడో కదా. ఆ బేబీని చూస్తే దాని పొట్ట దగ్గర ఇంకా బ్లడ్ అలానే ఉండింది. అప్పుడే అది లేచి నించోవడం కూడా జరిగిపోయింది. అండ్ నేను శ్రావణ మేఘం శ్రావణి గారి వీడియోస్లో చూశాను, ఆవు ఈనిన తర్వాత ఫస్ట్ బెల్లం పెడితే మంచిదని. సో అదే ప్రాసెస్ మేము కూడా ఫాలో అయ్యాము. నాకు శ్రావణి గారి లైఫ్ స్టైల్ అంటే చాలా ఇష్టం అండి. Because ఈ జనరేషన్లో అలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలంటే చాలా కష్టం. బట్ ఆవిడ ఎంతో ఇష్టంగా తన లైఫ్ లీడ్ చేస్తూ ఉంటే నాకు కూడా అలాంటి ఒక లైఫ్ ఉంటే బాగుండు అనిపించింది. ఇలా ఆవుల మీద ఇంట్రెస్ట్ రావడానికి one of the main reason Shravani గారి వీడియోసే. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే శ్రావణ మేఘం యూట్యూబ్ ఛానల్ చూడండి, డెఫినెట్గా you gonna love it. నా ఒక్కదానికే కాదు, మా హస్బెండ్కి కూడా ఆవులంటే చాలా ఇష్టం. వియాన్ బాబు గురించి ఇంకా చెప్పవసరం లేదు, వాడికి ఇలాంటివంటే ఇంకా ఇంట్రెస్ట్. సో మేము కూడా ఆవుని పెంచుకుందాం అనుకుంటున్నాము. మరి చూడాలి ఆ గోమాత ఎప్పుడు మా ఇంటికి వస్తుందో. కానీ ప్రస్తుతానికి ఆవులు ఇంటి దగ్గరికి వస్తున్నాయి కాబట్టి వీటికి సేవ చేసుకునే అదృష్టం దొరికింది. ఫస్ట్ మా హస్బెండ్ బెల్లం పెడితే తిన్నది, కానీ ఆ తర్వాత కొంచెం కోపంగా ఇంకా ఎంత పెట్టినా తిన్నంటుందన్నమాట. ఏమంటే మా ఇంటికి కుక్క వస్తుంది కదా పొట్టిది, అది గట్టి గట్టిగా అరుస్తుంది. వాళ్ళ బేబీని ఎక్కడ హార్మ్ చేస్తదేమో అని ఆవు చాలా అగ్రెసివ్ అయిపోయింది. అండ్ పొట్టు దాని మీద ఫైటింగ్ కి కూడా వచ్చేసింది.
దానికి
నీకు తగలరా? పెయ్య పెయ్య పెయ్యి నీకు తగులు.
వద్దొద్దు, వాళ్ళ మమ్మీ కోపం అవుతుంది.
బా ఎంత బాగుందో అది. వెళ్ళిపోద్ది, దాని వెనకాల వెళ్ళిపోద్ది.
మా అత్తగారు అన్ని ఇలాంటి సలహాలే ఇస్తా ఉంటారు. ఆ బేబీని అలా వదిలేస్తే చక్కగా ఆ బేబీని చూసుకుంటూ ఆ చెట్టు కిందే ఉంటది కదా, మేము ఎక్కడ ఆ బేబీని తీసేసుకుంటామేమో అని ఆ ఆవే తీసుకెళ్ళిపోతుంది. ఆ సినారియో చూస్తుంటే ఎంత బాధగా అనిపించిందో తెలుసా. వాళ్ళ అమ్మ తన బేబీని తీసుకెళ్తుంది కాదనట్లే, కాకపోతే అది ఆల్రెడీ డెలివర్ అయ్యింది. ఎంత పెయిన్ ఉంటుందో దానికి. అండ్ that ఆ బేబీ ఇందాకే పుట్టింది, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాకే. ఆ బేబీ చూసారా అప్పుడే నడుచుకుంటా వెళ్ళిపోతుంది. ఒకటి చెప్పనా, ఏ తల్లి తన బిడ్డని వదిలేసుకోదు. ఎంత కష్టం వచ్చినా సరే ఆ బిడ్డ కోసం స్ట్రాంగ్ పిల్లర్లా నించుంటుంది. అలా ఆవు తన బేబీని తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా నేను నా డైలీ చోర్స్ చేసుకుంటున్నా. ఈలోపే పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది.
ఆవు దూడ ఎక్కడికి వెళ్ళిపోయాయా, సేఫ్గా ఉన్నాయా లేదా అని మా హస్బెండ్ టెన్షన్ పడతా ఉన్నారు. ఏదో చెప్పారండి, వర్షంలో ఆవులు ఉండలేవో ఏదో, నాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలియదు కానీ మొత్తానికి ఆ ఆవుల్ని ఎత్తుక్కుంటా ఈయన వెళ్ళారనమాట. లక్కీగా ఆవు దూడ ఒక పక్కకి కనిపించేసరికి వాటిని తీసుకెళ్లి ఓనర్కి హ్యాండ్ ఓవర్ చేసేశారు. బేసిక్గా మా పనులన్నీ ఇలానే ఉంటాయి. ఇద్దరం ఒక దగ్గర ఉన్నాము అంటే ఆవుల్ని ఫీడ్ చేయడము లేదా పప్పీస్కి ఫీడ్ చేయడము, మొక్కల దగ్గర ఏదైనా పని ఉంటే చూసుకుంటూ ఉంటాము. ఈ రోజు నుంచి ఇంకా ఫిక్స్ అయిపోయాను, ఆవులకి ఫుడ్ నేనే పెట్టాలి నా చేత్తో, ఎటువంటి భయం లేకుండా. అండ్ వాటికి కేర్ ఎలా తీసుకోవాలో అన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను. లక్కీగా ఇంటి దగ్గర ఆవులు వస్తున్నాయి కాబట్టి వాటితోనే ఫస్ట్ అలవాటు చేసుకుంటున్నా. నేను ఇట్లనే ఉంటానండి, పెద్దగా ఎవరి గురించి మాట్లాడను, ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ పెట్టను. ఫోన్ కాల్స్ అంటే నాకు చాలా చిరాకు, అదెందుకో తెలియదు. టైం ఉంది అంటే వీడియోస్ షూట్ చేసుకోవడం ఆర్ ఎల్స్ ఎడిట్ చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటా. లేదా ప్రశాంతంగా ఆవులతోనో కుక్కలతోనో వీటికి ఫీడ్ చేసుకుంటూనే ఉంటాను. లేదు అనుకుంటే ప్రశాంతంగా కూర్చొని మనస్ఫూర్తిగా నాకు నచ్చినంతసేపు పూజ చేసుకుంటాను. సరే, ఇంకా వీడియో విషయానికి వస్తే చూస్తున్నారు కదా, Pooja room deep cleaning start చేసేసా. ప్రతి మంత్కి ఐదర్ ఒక్కసారి కానీ లేకపోతే రెండు సార్లు కానీ పూజా రూమ్ డీప్ క్లీన్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు పూజా రూమ్ క్లీన్ చేసినా వీక్లీ ట్వైస్ మాత్రమే మాపింగ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ పూజా సామాగ్రి విషయానికి వస్తే నా దగ్గర త్రీ సెట్స్ ఆఫ్ దియాస్ ఉంటాయి. అవి నేను వీక్లీ ట్వైస్ వాష్ చేస్తా. పూజా సామాగ్రి every Sunday and Wednesday wash చేస్తాను. ఒక్కసారి పూజకి వాడిన కుందులు మళ్ళీ నెక్స్ట్ టైం వాడను, అవి వాష్ చేసిన తర్వాత మాత్రమే వాడతాను. ఏమో కొంతమంది టిష్యూ పేపర్తో క్లీన్ చేసి అలా కూడా చేయొచ్చు అంటారు, కానీ నేను కూడా పెళ్ళైన కొత్తలో ఒకటి రెండు సార్లు అలానే చేశాను. బట్ నాకెందుకో అంత నచ్చలేదనమాట. ఇంకప్పటి నుంచి ఒక్కసారి వాడిన కుందుల్ని వెంటనే వాష్ చేస్తానన్నమాట. ఫోటో ఫ్రేమ్స్ క్లీన్ చేయడం కోసం వాటర్లో కొంచెం జవ్వాదు పౌడర్ యాడ్ చేస్తానన్నమాట, సో that మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది. ఇలా ఫోటో ఫ్రేమ్స్ అన్ని ఫస్ట్ వెట్ క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత మంచిగా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించి మళ్ళీ ఒక పొడి క్లాత్తో క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఇలా బొట్లు పెట్టేటప్పుడు ఆ కుంకుమ అంతా స్పిల్ అయ్యి మంచిగా కనిపించదు. ఆ స్పిల్ అయిన కుంకుమ అదంతా కూడా నార్మల్ క్లాత్తో క్లీన్ చేసేస్తూ ఉంటా. ఈ మధ్య నేను కూడా యూట్యూబ్లో చూస్తున్నా, ఫోటో ఫ్రేమ్స్కే దండల్ లాంటి స్టిక్కర్స్ అతికిస్తున్నారు, లేదా పసుపు గంధంతోనే మంచిగా చీరలు లాంటివి కడుతున్నారు. అవన్నీ అంత అవసరం లేదనిపిస్తుందండి. ఎందుకంటే ఫోటో ఫ్రేమ్కి చక్కగా అమ్మవారికి అలంకరణతో ఉంటారు, అయ్యవారు కూడా మంచి అలంకరణతో ఉన్న ఫొటోసే ఉంటాయి కదా. స్పెషలీ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం గంధం కుంకుమ బొట్టు పెడితే సరిపోతుంది. అండ్ ఈ బుజ్జి శివయ్యని చూసారా? నేను పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేశానండి నా పెళ్ళైన కొత్తలో. ఆ రోజు మంచిగా ఇలా పుట్టమన్నుతో శివలింగం చేసి పూజ చేసుకున్నాను అంతే. ఆ తర్వాత వారం పూజ చేసుకుందామంటే ఆటంకం వచ్చింది. ఆ ఆటంకం కాస్త ఈ రోజుకి ఇంకా పూజ చేసుకోవడానికి కుదరట్లేదు. శివయ్య అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏవో ఒక పరీక్షలు పెడతానే ఉన్నారు. మీరు చెప్తే నమ్మరు, నేను మా ఆయన సోమవారం వస్తుందంటే గజగజ వణుకుతూ ఉంటాము.
అప్పటిదాకా బానే ఉంటాం. కానీ కరెక్ట్‌గా సోమవారం రోజే ఏవో ఒక మిస్‌అండర్‌స్టాండింగ్స్, మా ఇద్దరి మధ్యలో గొడవలు అవ్వడాలు, లేదా అనుకుంటే ఏవైనా ఇంపార్టెంట్ విషయాలు సోమవారమే డిస్కషన్స్ రావడము, ఇలా ఏవో ఒకటి సోమవారమే అవుతాయి. కాబట్టి మండే అనేసరికి కొంచెం అలా గజగజ వణుకుతూ ఉంటాము. ఆ శివయ్య కూడా మంచి ఫుట్‌బాల్ ఆడుకుంటాడు మా ఇద్దరితో. ఇంకా చూసారు కదా, మీతో మాట్లాడుతూనే మంచిగా పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. అండ్ కొంచెం గ్రీనరీ కూడా పూజ రూమ్‌లో యాడ్ చేశా. అంతా బానే ఉంది కానీ పూజా రూమ్‌లో ఆ బాటిల్స్ ఎందుకక్కా అనుకుంటారేమో. ప్రస్తుతానికి నా దగ్గర వేరే బాటిల్స్ లేవు. ఉన్న వాటిని ఇలా అరేంజ్ చేశాను. ఆ తర్వాత మార్చేశానులేండి. అవి మీకు నెక్స్ట్ వీడియోస్‌లో చూపిస్తాను. ఆ మనీ ప్లాంట్ బాగా గ్రో చేసి చక్కగా ఆ విండోకి అల్లిద్దామన్నది ప్లాన్. మరి ఎంతవరకు అవుతుందో చూడాలి. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ నీట్‌గా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ పూజా గట్టును కూడా ఒకసారి మంచిగా క్లీన్ చేసి రిమైనింగ్ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ పూజ గట్టుని వీక్లీ ట్వైస్ ఎప్పుడైతే పూజ సామాగ్రి క్లీన్ చేస్తానో అప్పుడే క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. So this is all about puja room cleaning. ఇంకా అమ్మవారి పూజ విషయానికి వస్తే అక్షయ తృతీయకి ఒక టూ డేస్ ముందు అనుకుంటాను. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, యాంకర్ సంతోషి గారి ఛానల్లో చూసానండి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే మంచిది అని. నేను పూజల విషయంలో నాకు మనస్ఫూర్తిగా చెయ్యాలి అనిపిస్తే ఇంకెవ్వరిని అడగను. ఎందుకంటే అది నేను ఎవరికి హామ్ చేసిందేం కాదు కదా. పూజ చేసుకున్నాము అంటే ప్రశాంతంగా ఉండొచ్చు. అండ్ ఎంతో కొంత మనకు కాకపోయినా మన పిల్లలకైనా ఆ పాజిటివ్ వైబ్తో పాటు ఆ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి అన్నది నా ఫీలింగ్. అందుకనే నేను పూజల విషయంలో మాత్రం ఎక్కడా తగ్గేదే లేదన్నట్టు ఉంటాను. అండ్ ఇలా ఉన్న నేనే ఇన్ కేస్ నాకు ఆ రోజు పూజ చేసుకోవాలి అనిపించట్లేదు అంటే జస్ట్ నార్మల్గా అగరబత్తి వెలిగించి వదిలేస్తాను. ఇన్ కేస్ అది ఏదైనా స్పెషల్ డే అనుకోండి, ఆ రోజు పూజ చేసుకుంటా, కానీ మనస్ఫూర్తిగా చేసుకోలేను. అది క్లియర్గా మనకి కనిపిస్తుంది కూడా, okay she was going through something, అందుకనే తను పూజ చేసుకోలేదు సరిగ్గా అనిపించేస్తుంది, అట్లా ఉంటది. సరే, ఇంకా పూజ విషయానికి వస్తే నేను ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుందాం అనుకున్నాను కదా. ఈ పూజ ఐదర్ పొద్దున్న కానీ లేదా సాయంత్రం కానీ లక్ష్మీ అమ్మవారికి చేసుకోవచ్చు. మోస్ట్లీ సాయంత్రం పూటే లక్ష్మీ అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారండి, ఈవినింగ్ సిక్స్ ఆ టైంకి. నేను కూడా ఏ పూజ అయినా సరే సాయంత్రం పూట ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటానన్నమాట. పూజ చేసిన రోజే చక్కగా బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని మాప్ చేసి ఆ తర్వాత గుమ్మాలకి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించి తులసమ్మకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మంలో కూడా మంచిగా ముగ్గు వేసుకోవాలి. అండ్ పూజా విధానం అంటే లక్ష్మీ అమ్మవారికి మీకున్న దాంట్లో ఒక రెండు పువ్వులైనా సమర్పించి దీపారాధన చేసుకొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది, అది చదువుకోవచ్చు. మీకు ఇంకా ఓపిక ఉంటే లలితా సహస్రనామము, లేకపోతే ఖడ్గమాల అని ఉంటుంది, లేదా కనకధార స్తోత్రము, ఇలా మీకు ఏ వస్తే అవి మీకు టైం ఉన్న దాంట్లో చక్కగా చదువుకోండి. మాకు చదువుకోవడం రాదు అంటే కనుక యూట్యూబ్లో వీడియో ప్లే చేసుకుంటూ అమ్మవారి ముందు కూర్చొని చక్కగా అవి వినండి, హాయిగా అనిపిస్తుంది మనసుకి. ఇంకా తర్వాత నైవేద్యాలు అంటారా, ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు ఏమీ అవసరం లేదు. చక్కగా పాలు బెల్లం కలిపైనా నైవేద్యంగా పెట్టొచ్చు. వడపప్పు, చలిమిడి, పానకమైనా పెట్టచ్చు. ఇంకా ఆ తర్వాత నుంచి మీ ఓపిక పరమాన్నము, పులిహోర, దద్దోజనం, ఇంకా మీరు ఏవి పెట్టాలనుకున్నా సరే పాలతో చేసిన పదార్థాలు ఏమైనా పెట్టచ్చు అమ్మవారికి. ఎవ్రీ వీక్ ఒకేలా ఉండదు కదా, ఒక వారం పరమాన్నం పెట్టచ్చు, ఒక వారం మీకు మంచిగా ఓపిక ఉండి పరమాన్నం, దద్దోజనం ఇంకేమైనా నైవేద్యాలు చేసి పెట్టచ్చు. ఒక వారం మీకు ఒకవేళ ఓపిక లేదనుకోండి, చక్కగా పాలు బెల్లం కలిపేసైనా సింపుల్గా నైవేద్యం పెట్టచ్చు. మనకి మనసు ఉండాలే కానీ ఎన్నో మార్గాలు ఉంటాయి. ఎలా అయినా పూజ చేసుకోవాలి అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారనుకోండి, ఆ అమ్మవారే దగ్గరుండి అన్నీ చేయించేసుకుంటారు. మీరే ఒక వారం స్టార్ట్ చేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇంకా ఈ పూజ ఎవరైతే చేసుకోవాలి అంటే పెళ్ళైన వాళ్ళ, కాని వాళ్ళ, మగవాళ్ళ, ఆడవాళ్ళ, చిన్నపిల్లల, పెద్దవాళ్ళ అన్న డిఫరెన్స్ ఏవీ లేదండి. ఎవ్వరైనా మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇంకా చాలామంది ఈ పూజ చేస్తే ఏమవుతుంది, దేనికోసం ఈ పూజ చేస్తారని అడుగుతారు. కానీ నాకెందుకో పర్టికులర్గా ఈ పూజ చేస్తేనే ఈ పని అవుతుంది, ఈ పూజ చేయకపోతే ఈ పని అవ్వదు అన్న సెంటిమెంట్స్ అంటూ ఏమీ ఉండదు. ఒక్కటి బిలీవ్ చేస్తానండి, ఏదైనా సరే మనకి రాత ఆల్రెడీ రాసి పెట్టుంటది, దాన్ని బట్టి మనం యాక్ట్ చేస్తూ ఉంటాం అంతే. మన రాత మనమే రాసేసుకునే అవకాశం ఉంటే ఇంకేముంది చెప్పండి. చక్కగా నా రాత నేనే రాసుకుంటాను, నా పిల్లడి రాత కూడా నేనే రాసుకుంటాను. సరదాగా చెప్పట్లేదండి, నిజంగానే చెప్తున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా స్టార్టప్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి స్టార్టప్కి రిలేటెడ్గా నేను ఎంత హార్డ్ వర్క్ చేయాలో అంతా చేయాలి. అలా హార్డ్ వర్క్ చేసి స్వామి అమ్మవారి మీద భారం వేస్తే ఏమాత్రం కొంచెం నెగిటివిటీ ఉన్నా సరే అదంతా పోయి మంచి ఒక పాజిటివ్ వేలో వెళ్తుందని నమ్మాలే గాని, నేను స్టార్టప్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి పలానా పూజ చేస్తాను, ఆ స్టార్టప్కి రిలేటెడ్ మనీ కానివ్వచ్చు, లేదా హార్డ్ వర్క్ కూడా అంతా నేను ఏది కష్టపడకుండా నాకు అయిపోవాలి అంటే అవ్వదు కదా. అది నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు ఏదైనా మొక్కుకొని పూజ చేస్తున్నారు అంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో అంత రిజల్ట్ ఉంటుంది. అలా కాకుండా గాల్లో దీపం పెట్టేసి దేవుడా నువ్వే దిక్కు అంటే ఆ దేవుడు ఏం చేస్తాడు చెప్పండి. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే రీసెంట్గా పదహారు సోమవారాల వ్రతం వీడియో చూసి నాకు ఒకళ్ళు పర్సనల్గా డిఎం చేశారు, సేయింగ్ that తన పర్సనల్స్ అన్ని షేర్ చేస్తూ నేను పలానాది ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే నేను ఎంత పూజ చేస్తున్నా దాని యొక్క రిజల్ట్ నాకు తెలియట్లేదు అంటున్నారు. సరే మీరు ఏం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, దాని గురించి మీకు ఎంత ఐడియా ఉంది అని చెప్పేసి అడిగితే, నేను ఇలా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానే కానీ దాని గురించి నాకు క్లియర్గా తెలియదు అన్నారు. అండ్ ఎంత అమౌంట్ అవుతుంది ఏంటి అన్ని వివరంగా తెలుసా అంటే కూడా అది కూడా తెలియదంట. కానీ ఆల్రెడీ సిక్స్ వీక్స్ పూజ చేసేసారంట.
అది కాదు కదా ప్రాసెస్. మీరు ఏదైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి క్లియర్‌గా అంతా వివరం తెలుసుకొని నాకు చెప్పండి. చెప్పిన తర్వాతే remaining days of puja continue చేయండి అని చెప్పాను. ఒక వన్ టూ వీక్స్ టైం తీసుకున్న మొత్తం వివరణ అంతా తెలుసుకొని ఆ తర్వాత నాకు మెసేజ్ చేశారనమాట. ఇలా పలానా అనుకుంటున్నాను, ఇది ప్రాసెస్ అని. సరే ఓకే, మరి పూజ స్టార్ట్ చేశారా అంటే లేదు ఈ వీక్ నుంచి స్టార్ట్ చేస్తానన్నారు. మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత తను నాకు నిన్న కాక మొన్న మెసేజ్ చేశారు సేయింగ్ that నేను ఏదైతే స్టార్టప్ చేయాలి అనుకున్నానో అది ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అవుతుందేమో అంతే, కానీ మంచి బిజినెస్ అవుతుంది అని చెప్పారు. సో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, ఏదైనా ఒకటి మొదలు పెట్టాలి అనుకుంటే ఎంత హార్డ్ వర్క్ చేయాలో అంతా చేసిన తర్వాత దేవుడి మీద భారం వేసినా సరే మీకు ఒక మంచి పాజిటివిటీ ఉంటుంది. కానీ గాల్లో దీపం పెట్టి జరగాలి అంటే ఏది జరగదు. అండ్ లక్ష్మీ అమ్మవారి పూజ విషయానికి వస్తే చాలా వరకు ఈ అమ్మవారి పూజ చదువుకున్న పిల్లలు కానివ్వచ్చు, ఉద్యోగంలో ఇంకొంచెం మంచి పొజిషన్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎన్నో అవకాశాలు ట్రై చేస్తున్నాము, ఎంత ట్రై చేస్తున్నా జాబ్ రావట్లేదు అనుకున్న వాళ్ళు కానీ హ్యాపీగా ఈ పూజ చేసుకోవచ్చు. ఇంకా డబ్బుల కోసం ఏవో ఉంటాయండి, కానీ నాకు క్లియర్గా తెలియదు, అందుకనే నేను ఏది షేర్ చేయట్లేదు. ఏదైనా నా ఛానల్లో తెలిసిందే షేర్ చేస్తాను, కానీ తెలియని దాని గురించి నేను మాట్లాడను. అండ్ ఈ పూజ మీరు మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, పదమూడు వారాలు అలా మీరు ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నారో ముందుగానే సంకల్పించుకొని అన్ని వారాలు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రాసెస్. నేనైతే తొమ్మిది వారాలు చేద్దాం అనుకున్నాను, అలానే మొక్కుకొని చేసుకుంటున్నాను అనమాట. సో ఇదన్నమాట విషయం. తొమ్మిది శుక్రవారాల లక్ష్మీదేవి పూజ విధానం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే గనక నాకు కమెంట్స్లో అడగండి, నేను మీకు ఆన్సర్ ఇస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like the video, subscribe to the channel and don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.